పత్తిలో టైం టు టైం పురుగు మందులు, ఎరువులు అన్నీ వేస్తే ఎకరానికి 20 క్వింటాల పత్తి. మీ ఊర్లో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందో కామెంట్ చేయండి. Hi friends, welcome to my channel. ఈరోజైతే పత్తికి వచ్చేసి లాస్ట్ ఫైనల్ కోటింగ్ చివరి దఫా ఎరువులు అయితే వేస్తున్నాను. అవేంటంటే ఒకటి వచ్చేసి 20-20-013, ఇంకోటి వచ్చేసి 14-35-14, ఇంకోటి వచ్చేసి యూరియా. ఈ 14-35లో వచ్చేసి పొటాష్ ఉంటుంది. ఇది మనకి పత్తి కాయలు అనేవి బాగా సైజ్ వచ్చేదానికి, బాగా వెయిటేజ్ కోసం. ఇది 20కి 20 వచ్చేసి చెట్టు బలంగా ఉండేదానికి. అలాగే యూరియా వచ్చేసి చెట్టు గ్రోత్ అనేది చిన్న చిన్న ఇగుర్లు అనేవి ఫాస్ట్గా ఎదిగేదానికోసం యూరియా. సో ఈ మూడైతే పత్తిలో అయితే చివరి దఫాలు అయితే వేసుకుంటే మనకి క్రాప్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సు, అలాగే బాగా వెయిటేజ్ కూడా వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, వీటిని అయితే ఇంకా మిక్సింగ్ అయితే చేద్దాం. బస్తాని ఎప్పుడైనా ఊడదీయాలంటే నిలబెట్టుకొని ఊడదీస్తే మనకి ఈజీగా వస్తుంది. అదే పండేసి తీయాలంటే కష్టం అవుద్ది. మందు కట్టలన్నీ ఒకదాని మీద ఒకటైతే పోసుకోవాలి. ఇలాంటి గడ్డలు ఏమన్నా ఉంటే చేతితోటైతే గట్టిగా నలిపేసుకుంటే నలిగిపోతాయి సింపుల్గా. యూరియా అనేది పైన పోసుకుంటే కలుపుకునేటప్పుడు అయితే కొంచెం బెటర్గా ఉంటుంది. సో యూరియాని ఎప్పుడైనా కింద అడుగున కాకుండా పైన పోసుకుంటే మొత్తం సమంగా కలిసేదానికైతే బాగా ఛాన్స్ ఉంటుంది. సో అన్నీ పోసుకున్నాక గడ్డలు ఏమన్నా ఉంటే గడ్డలను అయితే నలిపేసుకోవాలి.
ఇప్పుడైతే మూడు రకాలనైతే నీట్గా అయితే బాగా అయితే కలుపుకోవాలి. మొత్తం బాగా అన్నీ కింద పైకి, పైన కిందకి వేస్తే చెట్టుకి అన్నీ సమానంగా అయితే అందుతాయి. ఫ్రెండ్స్, మందు అయితే కలిపేసేసి బస్తాల్లో అయితే కొంచెం కొంచెం పోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఎక్కడెక్కడ వేయాలో అక్కడక్కడ దూర దూరంగా మూటలు అయితే పెట్టుకొని ఇప్పుడైతే మందు వేయడం స్టార్ట్ చేస్తా. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, పత్తి చెట్టు పూతకైతే వచ్చింది కదా. సో ఈ పూత టైంలోనే మనం ఈ పొటాషు, అలాగే ఇవి యూరియా, ఇంకా వచ్చేసి 20కి 20, ఈ మూడు రకాలు కలిపేసుకుంటే ఈ పూత అనేది పిందెలు అయ్యాక, పిందెలుగా మారాక అవైతే బాగా బలంగా తయారవుతాయి. కాయలు అనేవి బాగా కొంచెం సైజ్ అనేవి ఎక్కువ సైజు వస్తాయి. లోపల ఇత్తనాలు అవన్నీ కూడా బాగా సైజు వచ్చి మనకి పత్తిలో దిగుబడి అయితే ఎక్కువ పెరుగుతుంది. అలాగే మనకి ఒకవేళ తక్కువగా ఉన్న క్రాప్ అనేది వెయిటేజ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకి పత్తిలో కావాల్సింది మెయిన్ వెయిటేజ్ ఎక్కువ కావాలి కాబట్టి పొటాష్ అనేది ఈ విధంగా అయితే ఉపయోగపడుతుంది. ఈ పొటాష్ ఇవన్నీ వేసుకున్నాక మనం నీళ్ళు అయితే ఇవ్వాలి పొలానికి. నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళల్లో కరిగి మందు అయితే చెట్లకైతే అందుతుంది. అది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. మనం నీళ్ళు అనేవి బాగా పుష్కలంగా ఇవ్వాలి. పుష్కలంగా ఇస్తే అప్పుడు మనకి దాంట్లో ఉన్న ఖనిజాలు, లవణాలు అన్నీ కరిగిపోయి వేర్లకు అందుతాయి అన్నమాట. మనం తక్కువ మోతాదులో నీళ్లు కానీ ఇస్తే మనం వేసి కూడా వృధా అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మనం పత్తిలో అయితే చివరి దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ ఎరువులు వేస్తేనే సరిపోద్దా అని అంటే చాలదు ఫ్రెండ్స్. ఇంకా పురుగు మందు అవన్నీ ఉంటాయి. అవి మనం చెక్ చేసుకున్నప్పుడు కొట్టాలి పురుగు మందు. ఇంకా ఈ పూత రాలిపోవడం, పూత రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది పత్తిలో. దానికైతే బోరాన్ అయితే స్ప్రే చేయాలి. అలాగే మనకి చెట్టు బలంగా ఉండేదానికి, ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా ఉండేదానికి కూడా మనకి మార్కెట్లో మందులు అయితే అందుబాటులో ఉన్నాయి. అవి కూడా తెచ్చి అయితే మనం వాడుకోవచ్చు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీ ఊర్లో ఎకరానికి పత్తి ఎంత దిగుబడి వస్తుందో కింద అయితే కామెంట్ చేయండి. మాకైతే బాగా హయ్యెస్ట్ అయితే 20 క్వింటాలు వస్తుంది. మినిమం అయితే 7 నుంచి 10 క్వింటాలు వస్తుంది ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎంత వస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వేరే వాళ్ళకి నచ్చుతుంది. సో మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే దయచేసి లైక్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఒక చెట్టుకైతే మినిమంలో మినిమంగా అయితే ఇంత మందు అయితే వేసుకోవాలి. మనం చేతి నిండా తీసుకొని చెట్టుకి అటువైపు ఇటువైపు రెండు వైపులా వేసుకొని తర్వాత అయితే మనం గొర్రు కానీ గుంటకు కానీ తోలుకొని తర్వాత వాటర్ పెట్టుకుంటే చెట్టుకి మందు అయితే బాగా అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొలంకైతే సగాని వరకు అయితే మందు వేసాను, మిగిలిందైతే రేపు వేయాలి.
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో అయితే. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, లేదంటే మీకు ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అదేంటంటే డిస్లైక్ చేయండి.